హాయ్ అండి, నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన రెసిపీ వచ్చేసి కొండపిండి కూర అండి. ఈ కూర చాలా చాలా మంచిది. వారానికి ఒకసారి తినండి, చాలా బాగుంటుంది ఆరోగ్యం మీది. ఈ కూర కోసం నేనైతే 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకో 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీరా. ఇది కూర తిన్న వాళ్ళు డయాలసిస్ స్టేజ్కి పోయి కూడా ఈ కూర తిని కిడ్నీలు క్యూర్ అయినాయండి. మీరు కూడా తప్పకుండా తినండి. ఆనియన్ మెయిన్ ఏంటంటే అండి, వాటర్ సరిగా తీసుకోక కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి. వాటిని బాగు చేయడం కోసం ఈ కూర ఖచ్చితంగా తినండి. ఆనియన్స్ ఇట్లా దోరగా మగ్గిపోయిన తర్వాత ఈ ఆకు వేసుకుంటున్నానండి నేను. మెయిన్ ఏంటంటే అండి, సాల్టే కిడ్నీలను పాడు చేస్తుంది కాబట్టి సాల్ట్ తక్కువగా తినండి. వెల్లుల్లి కారం వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం మగ్గిపోతే చాలండి. కారం వేసుకోవాలి. ఏ కూరగాయ అయినా ఏ ఆకుకూర అయినా కొంచెం మగ్గిపోతే చాలండి. దాంట్లో ఉన్నది విటమిన్ ప్రోటీన్ అంతా చనిపోతుంది కాబట్టి ఎక్కువగా మగ్గించుకోకండి. ఈ ఆకుకూర మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అన్నట్టు మర్చిపోయానండి, రోజుకు 4 లీటర్ల వాటర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మీ కిడ్నీలు మీ అదుపులో పెట్టుకోండి.